హాయ్ అండి, welcome to our channel Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనసారా దేవుణ్ణి కోరుకుంటున్నాను. స్కూల్కి అన్నం వండేస్తున్నాను, పాలు కూడా పెట్టేశాను. ఇవాళ పెరుగు చట్నీ చేస్తున్నా. ఒక అర లీటర్ పెరుగు తీసుకున్నాను, ఒక పచ్చిమిరకాయ, పచ్చిమిరకాయలను ఉల్లిపాయలు కోసుకున్నా. ఇవాళ కూర చేయట్లేదు కాబట్టి కొంచెమే కాబట్టి తొందరగా అయిపోతుంది. అలా కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి తోమేశాక పెరుగు చట్నీ చేస్తా. టైం సిక్స్ అయిందండి. నేను ఇంట్లోనే ఉంటాను కాబట్టి ఎక్కువ నా ఈ కిచెన్ పనులే ఉంటాయి, బయటికి వెళ్ళట్లేదు కదండి. కిచెన్ పనులే ఉంటాయి, వంట చేయాలి, గిన్నెలు తోమాలి, ఇక ఇంతే పని నాది. వాళ్ళ కూరగాయలతో కూర వద్దన్నారు, అందుకే పెరుగు చట్నీ చేయమన్నారు. పెరుగు చట్నీ చేసేసి స్కూల్కి వేసేస్తే తర్వాత మధ్యాహ్నానికి వాళ్ళు వెళ్ళాక బెండ దొండకాయ కూర చేస్తానండి. ఇంట్లోనే ఉంటా కాబట్టి నాకు ఇదే పని, ఇక వేరే పని ఉండదు. వంట చేయటం, ఇల్లు శుభ్రం చేసుకోవటమే. ఇప్పుడు ఆ టైం ఆరైపోయింది అప్పుడే. స్కూల్ తొందరగా పెట్టేస్తున్నారు, ఎయిట్కే స్కూలు. అయితే సెవెన్ థర్టీ కల్లా నా వంట అయిపోయి బాక్సులు రెడీ చేయాలి. గిన్నెలు తోమేశాను. మా పిల్లలకే స్టవ్ మీద నీళ్ళు పెట్టడానికి నీళ్ళు పడుతున్నా. పాలు కాగిపోయినాయి, అన్నం కూడా ఉడికిపోతుంది. సారి కలుపుకుందాం అన్నం.
ఇప్పుడు పెరుగు చట్నీ చేసుకుందాం. ఉల్లిపాయను పచ్చిమిరపకాయలు కోసుకుందాం. ఉల్లిపాయ కోసుకుందాం. పెరుగు చట్నీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చేస్తారండి. నేను ఒకలాగా చేస్తాను. కొంతమంది ఏమన్నా కలుపుతారు చిక్కదనం కోసం. నేను ఓన్లీ పెరుగే, చిక్కటి పెరుగు తీసుకుంటాను. చిక్కటి పెరుగే తీసుకొని తర్వాత దాన్ని తాలింపు వేసేస్తాను. ఉల్లిపాయలు అవి వేగాక పచ్చిమిరపకాయలు రెండు ఎక్కువ వేసుకోండి, అప్పుడు బాగుంటుంది. కొంచెం కారం పెరుగులోకి దిగితే కొంచెం కారంగా ఉంటుంది. చిన్న చిన్న కోసుకుంటే పచ్చిమిరపకాయలు అన్నంలో పెట్టుకున్నప్పుడు పచ్చిమిరపకాయ తగిలితే కొంచెం కారంగా బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కోసుకుందాం. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కోసేసాను. ఇప్పుడు పాలు కాపిని దింపేసి అది గిన్నె పెట్టుకొని నూనె వేసుకుందాం. గిన్నె వేడైంది. ఇప్పుడు ఒక స్పూన్ ఉన్నర నూనె వేసుకుందాం. స్పూన్నర నూనె వేసుకొని ఆవాలు జీలకర్ర ఒక స్పూన్ వేసుకుందాం. ఆవాలు జీలకర్ర వేగాక కట్ చేసి పెట్టుకుందాం. ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేపులు పెరుగుని ఇలా గడ్డలు లేకుండా మంచిగా ఇలా స్పూన్తో ఇలా గిలకొట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఇందులో ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసి కలుపుకొని తర్వాత పెరిగేసుకొని కలుపుకోవటమే. ఇంకా రెండు నిమిషాలు ఉంచుదాం. అన్నం అయిపోయింది, స్టవ్ బంద్ చేశాను. ఇక పెరుగు దానిలో వేసుకుందాం. ఉల్లిపాయల్లో ఉల్లిపాయలు అయిపోయినాయి, పెరుగు అందులో వేసేసుకుందాం. అంతేనండి, స్టవ్ ఆపేసుకోవాలి. ఇక పెరుగు వేసుకున్నాక ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి మీరు. అంతే, పెరుగు చట్నీ రెడీ అయిపోయింది. అన్నం అయిపోయింది. నీళ్లు పెట్టేసి స్టవ్ మీద ఇక బాక్సులు కట్టడమే. నీళ్లు కాగాక ఇంతే, పెరుగు చట్నీ రెడీ అండి. బాక్సులు కట్టడానికి ఇంకో పది నిమిషాల టైం ఉంది. ఈలోపు దొండకాయలు కోసేసుకుందాం. దొండకాయలు కోసేసుకొని బాక్సులు కట్టేశాక వాళ్ళు స్కూల్కి వెళ్ళాక దొండకాయ కూర చేస్తాను. ఇలా దొండకాయలు అన్నీ కట్ చేసుకున్నా చూపిస్తా. దొండకాయలు కోసేసాను, బాక్సులు కడుతున్నా. పెరుగు చట్నీ కొంచెం తీసి పక్కన పెట్టేసా. ఇప్పుడు ఇందులో అన్నం వేసి కలుపుతాను.
కొంచెం అన్నం ఇందులో వేసి కలిపి, కొంచెం టమాటా పచ్చడి వేసి కలిపి బాక్స్ కట్టాక చూపిస్తా. బాక్స్ కట్టేసాను. ఇప్పుడు పాలు కలిపేస్తా. రోజు పాలైనా అనుకోనండి, ఖాళీ కడుపుతో వెళ్ళే కన్నా ఏదో ఒకటి తాగేసి వెళ్ళటం నయం కదా. అందుకని పాలు వద్దన్నానంటే ఇక ఏం తాక్కోకుండానే వెళ్తారు, అందుకనే పాలు పోస్తున్నా. నాకేమో వేడి నీళ్ళు. అంతేనండి, బాక్సులు కట్టడం అయిపోయింది. స్కూలు పంపించేసి వచ్చాక దొండకాయ కూర చేసుకుందాం. స్కూల్కి వెళ్ళాక ఆకుకూరలు ఆమె వచ్చింది. రెండు రకాల ఆకుకూరలు కొన్నాను. ఏమో పాలకూర, ఇదేమో మెంతాకు తీసుకున్నా. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో ఆకుకూరలు. ఇదేమో ఉల్లికాడలు, ఇంకా రెండు కట్టలేమో కరివేపాకు తీసుకున్నా, ఇంకా రెండు కట్టలేమో తోటకూర తీసుకున్నానండి. ఇవన్నీ లోపల పెట్టుకొని కూర చేసుకుందాం. స్కూల్కి వెళ్ళిపోయారు. కూర చేయటానికి వచ్చానండి. గిన్నె పెట్టుకొని ఆవాలు జీలకర్ర ఒక స్పూన్ వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలను దొండకాయలు ఒకేసారి వేస్తానండి నేను, లేకపోతే ఆ ఉల్లిపాయ మాడిపోతుంది. ఇవి రెండు ఒకేసారి వేసి ఫ్రై చేసుకుంటాను. కూర వేసేసాక ఇంకా బట్టలు ఉతకాలండి. ఇప్పుడు తొమ్మిది అయింది టైము. పిల్లలు స్కూల్కి వెళ్ళాక బట్టలు తడిపేసి ఇల్లంతా ఊడ్చేసి అంతా సర్దేసి వచ్చాను. కూర ఫ్రై చేసుకుందాం. ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. యూట్యూబ్ ఒక్కరు చేయటం అంటే చాలా కష్టం కదండి, మీ అందరికీ తెలుసు కదా. ఇప్పుడే స్టార్ట్ చేశాను కదా నేను, నాకు సరిగా తీయటం రావట్లేదు, కంగారేస్తుంది బాగా. ఏమన్నా తప్పులుంటే క్షమించండి, మీ సలహాలు నాకు ఇవ్వండి ప్లీజ్ అండి. ఒక్కదానికి వీడియో తీయటం చాలా కంగారు అనిపిస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక దొండకాయ మొత్తం ఫ్రై అయిపోయాక ఉప్పు వేసుకుందాం. మొత్తాన్ని ఫ్రై చేద్దాం. dondakaya fry అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఉప్పును ఒక స్పూన్ కారం వేసుకుందాం. అంతేనండి, dondakaya fry అయిపోయింది. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. అయిపోయింది, స్టవ్ ఆపేసుకుంటున్నా.